హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే పాత రుణాలను తీర్చగలుగుతారు. కుటుంబ వాతావరణం అనేది సానుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. నూతన వస్తువు, వాహన యోగాలను, వస్త్రలాభాలను పొందుతారు. ఇక పాత్ర మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక వ్యాపారస్తుల యొక్క వ్యాపారాలు ఈరోజు విస్తరిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగ అవకాశాలను లభిస్తాయి. ముఖ్యంగా పెద్దల సహాయాన్ని పొందుతారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు అన్ని శుభయోగాలు గోచరిస్తున్నవి. వాహన యోగం, గృహయోగం, సంతాన యోగం అనేది కనబడుతుంది. రుణాలను తీర్చగలుగుతారు. ఇక విద్యార్థులు విదేశీ విద్య అవకాశాలను పొందుతారు. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అనుకున్న చోటికి బదిలీలు కలుగుతాయి. ఉద్యోగ మార్పునకు కూడా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇక ఈ రోజు కన్యారాశి వారికి మిత్రుల వలన విదేశీయాన యోగం అనేది కనబడుతుంది. సోదరుల ద్వారా ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక నూతన గృహ ప్రవేశానికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అలాగే నూతన భాగస్తులను కూడా చేర్చుకునే అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి తగినంత లాభాలను లభిస్తాయి. రావాల్సిన ధనం కూడా సమయానికి చేతికి అందుతుంది. అలాగే విందు వినోదాది కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇక వైద్యులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. అలాగే మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారికి ఈరోజు అనుకున్న కార్యజయం అనేది కలుగుతుంది. ఇక కన్యారాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది ఏర్పడుతుంది. విలువైన వస్తువులను సేకరిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో భావాలను పంచుకుంటారు. వ్యూహాలను అమలు చేసి విజయపథంలో సాగుతారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపార అభివృద్ధి దిశగా వ్యాపారాలు నడుస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి అనేది కలుగుతుంది. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు మరిన్ని అవకాశాలు అనేవి దక్కుతాయి. సాంకేతిక నిపుణులకు, కళాకారులకు వారి యొక్క యత్నాలలో పురోగతి అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు పరిశోధనలకు కావలసినంత సమాచారం అనేది ఈరోజు అందుకుంటారు. మహిళలకు ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కన్యారాశి వారు గణపతిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.